4 సంవత్సరాల క్రితం పిఠాపురంలో ప్రైజ్ వర్షిప్ టీం వాళ్ళు, మినిస్ట్రీ వాళ్ళు ఒక youth meeting, youth Christmas organize చేసి అక్కడ కూడా వచ్చాను నేను. ఏ స్థలమైనా వెళ్తా, ఖచ్చితంగా వెళ్తాను. అమెరికా దేశంలో నాకు నెలకి కొన్ని లక్షల రూపాయల జీతం వస్తూ ఉంటే నాకు ఈ జీతం అక్కర్లేదు, నేను దేవుని కొరకు కష్టపడాలి, దేవుని కొరకు ప్రయాసపడాలి, నా యవ్వన శక్తిని బలాన్ని దేవుని కొరకు వాడాలని నా ఉద్యోగం రాజీనామా చేసి భారతదేశానికి వచ్చానండి. అయితే ఒకానొక సమయంలో మా మందిరానికి వచ్చి ఒక సిస్టర్ నా దగ్గరకు వచ్చి, అమ్మా మీ గురించి ఎవరో ఏదో మాట్లాడుతున్నారమ్మా, మాకు చాలా బాధ కలుగుతుంది అని చెప్పారు. నేను అన్నాను, ఇలాంటివి చాలా చాలా వినేసి ఉన్నానంటే ఆమె లోపల ఉన్న బాధ ఆమె కంట్రోల్ చేసుకోలేక she wanted to share. మిమ్మల్ని ఏమన్నారో చెప్తానమ్మా వినండి, అవన్నీ నాకు అవసరం లేదమ్మా, సేవలో ఇవన్నీ మాకు అలవాటే, ఇవన్నీ ఈ రాళ్ళన్నీ పడతానే ఉంటాయి మా మీద, ఏం పర్వాలేదంటే ఆమె చెప్పడం మొదలుపెట్టింది. ఏమనంటే, మీరు ఉప్పాడ పట్టు చీర పెడితే తప్ప ఎక్కడికి రారంటమ్మా మీటింగ్లకి. ఏంటంటండి, నేను మీటింగ్కి వస్తే నాకు ఉప్పాడ పట్టు చీర పెట్టాలంట, మీకు ఇన్ని వేల రూపాయలు ఇస్తే తప్ప మీరు రారంటమ్మా, మీ గురించి ఇలా చెప్తున్నారు. నేను మీ మందిరానికి వస్తూ మిమ్మల్ని ఇన్ని సంవత్సరాల నుండి చూసి నాకు తెలుసు మీరు ఎలాంటి వారు. ఆ సమయంలో ఒకటే ఆలోచన వచ్చింది, ఏంటంటే లక్షల రూపాయలు పక్కన పడేసి వచ్చానండి దేవుని సేవ కొరకు. ఈ బట్టల కోసం, క్షయమైపోయే ఈ వస్త్రాల కోసం దేవుని సేవకు రాలేదు. హల్లెలూయా. డబ్బులు వదులుకొని వచ్చాను, డబ్బులు తృణప్రాయం అవసరమే లేదనుకొని దేవుని కొరకు వచ్చాను. కానీ డబ్బు సంపాదన కొరకు సేవకు ఎప్పుడూ రాలే. ఎవరైనా మా ఆఫీస్కి ఫోన్ చేసి జాన్ వెస్లీ గారికి ఎంత కానుక ఇవ్వాలండి, బ్లెస్సీ వెస్లీ గారికి ఎంత కానుక ఇవ్వాలండి అని ఎవరైనా అడిగితే చెప్తాం, మీకు దేవుడు ప్రేరేపించినంత ఇవ్వండి అంతే. కొన్నిసార్లు కొన్ని కొన్ని దీన పరిచర్యలకు వెళ్ళినప్పుడు కొంతమంది వాళ్లే ఎంతో కష్టంలో ఉంటారు, చాలా దీన పరిచర్య, చిన్న మందిరం ఉంటది. కొన్నిసార్లు అంటాను, పాస్టర్ గారు నాకు ఈ కానుక వద్దండి, ఈ కానుక మీరే ఉంచండి, మా తరపు నుండి మీ పరిచర్యకు మా కాంట్రిబ్యూషన్ అనుకుని ఉంచి మీ సేవలోనే వాడండి, మాకు ఈ కానుక కూడా, నేను ఎన్నో వేల రూపాయల డీజిల్ కొట్టించుకొని వెళ్తాం మా కారులో, కానీ నాకు రూపాయి కూడా వద్దండి అని ఇచ్చే సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి జాన్ వెస్లీ గారి పరిచర్యలో, నా పరిచర్యలో. కానీ కొన్నిసార్లు మనుషులు మాట్లాడుతున్న మాటలు వాస్తవానికి ఎంత దూరంగా ఉంటాయో, కానీ మనుషుల్లో ఉన్న ఒక విచిత్రం ఏంటంటే వాస్తవాలను నమ్మరు కానీ అబద్ధాలు నమ్మేస్తా ఉంటారు. అవునా? వాస్తవాలు తెలుసుకోరు, నిజానిజాలు తెలుసుకోరు, కానీ అబద్ధాలను చాలాసార్లు నమ్మేస్తూ సేవలోకి పరిచర్యలోకి వచ్చినప్పుడు అన్నిటికీ సిద్ధపడే వచ్చాను.